హలో ఎవ్రీవన్, ఇంట్లో ఉండి ఉండి బోర్ కొడుతుందని చెప్పేసి మా అమ్మ వాళ్ళ కొబ్బరి బండాల బండి దగ్గరికి అయితే వెళ్దామని రెడీ అయ్యాము. ఆల్మోస్ట్ 1 ఇయర్ అయిపోతుంది అనుకుంటాను ఈ కొబ్బరి బొండాల బండిని నా వీడియోస్ లో పోస్ట్ చేసి. నా యూట్యూబ్ ఛానల్ కి ఇంత రీచ్ వచ్చిందంటే దాని క్రెడిట్ అంతా కూడా ఈ కొబ్బరి బొండాల బండి. అప్పుడు చాలా రీచ్ వెళ్ళింది ఆ వీడియో అయితే. ఆ వీడియో అంత వైరల్ అవుతుందని నేనైతే అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. ఇంక ఇక్కడ మా చిట్టలు చూస్తున్నారు కదా, ఈవినింగ్ 6 అయిందని చెప్పి మా చిట్టతల్లి చేతులతో మా నాన్నగారు బోని అయితే చేయించుకుంటున్నారు. బోని చేసిందో లేదో గానీ లంచం అయితే తీసేసుకుంది వెంటనే. ఈ మధ్యన ఇన్స్టాగ్రామ్ లో చూసినా ఇంకా యూట్యూబ్ లో చూసినా ఎక్కడైనా సరే ఇవే కనిపిస్తున్నాయి. వీటి demand మాత్రం మామూలుగా లేదు. పాపం మా చిట్టలు అయితే ఎప్పటి నుంచి ఇదైతే అడుగుతుంది అమ్మ కొనమ్మా అని, లాస్ట్ కి ఇప్పటికైతే కుదిరింది. ఈ బండి మా నాన్న వాళ్ళ కొబ్బరి బొండాల బండి పక్కనే ఉంటుంది. వీళ్ళ దగ్గర హెల్మెట్స్ ఉంటాయి, బ్యాగ్స్ ఉంటాయి, బెల్ట్స్ ఉంటాయి, ఇంకా చాలా ఐటమ్సే ఉంటాయి. ఈ బండి దగ్గరకు వచ్చి చాలా మంది పిల్లలు ఇవైతే అడుగుతున్నారని చెప్పి ఆ సిస్టర్ అయితే ఇవి తీసుకొచ్చారు. వాటిని తీసుకురాగానే మా చిట్టలు కన్నైతే పడింది. వెంటనే కొనమని ఒక్కటే గోల్ చేసేస్తే మా నాన్నగారు అయితే తీసుకొని వెళ్ళారు. కానీ బండి ఉంది కదా అని వెళ్ళి తీసేసుకుంది. డబ్బులు ఇవ్వు అంటే తాతయ్యనైతే అడుగుతుంది, తాతయ్య డబ్బులు ఇవ్వు అని చెప్పి. అది కొనివ్వగానే మా చిట్టల హ్యాపీనెస్ అయితే మామూలుగా లేదు. ఈ సిస్టర్ దగ్గర చాలా రకాల ఐటమ్స్ అయితే ఉంటాయి. మా నాన్నగారు కొబ్బరి బొండాల బండి పక్కనే ఉంటుందన్నమాట. రెండు కూడా మెయిన్ రోడ్ మీద ఉంటాయి. అన్ని కూడా చాలా రీజనబుల్ ప్రైస్ కి అమ్ముతారు. ఇంటికి వెళ్ళాక ఇది ఎవరు కొన్నారు అని అడిగితే తాతయ్య కొన్నారని అయితే చూపిస్తుంది. మరి నా వీడియోస్ మిస్ అవ్వకుండా ఉండాలంటే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.